ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. విజయవాడ ప్రజలకు షాక్, తీవ్ర ఆందోళనలో ప్రజలు. అసలు నిజానికి ఇది విజయవాడలో బయటపడింది కాబట్టి ఇక్కడ చెప్పుకుంటున్నాం, కానీ మిగిలిన ప్రాంతాల్లో కూడా ఇది పెద్ద సమస్య అని చెప్పుకోవచ్చు. నీళ్లలో ప్రమాదకర ఈకోలి బ్యాక్టీరియా. విజయవాడలో గత నెలలో డయేరియా కేసులకు కలుషిత నీరే కారణం, ప్రజలకు శాపంగా కొన్ని ప్లాంట్లు. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాము. తాగునీటి అవసరాలు తీర్చాల్సిన కొన్ని ఆర్ఓ ప్లాంట్లు ప్రజల అనారోగ్యానికి కారణమవుతున్నాయి. వీటిలో తగిన ప్రమాణాలు పాటించకపోవడంతో ప్రజలు జబ్బులు కొని తెచ్చుకుంటున్నారు. అంటే అక్కడికి వెళ్ళి డబ్బులు ఇచ్చి మరీ కొని తెచ్చుకుంటున్నారు. విజయవాడలో గత నెలలో 358 మంది డయేరియా బారిన పడ్డానికి కొన్ని ఆర్ఓ ప్లాంట్లలో సరఫరా చేసిన నీళ్లే కారణమని చెప్పేసి అధికారుల పరిశీలనలో వెల్లడైంది. రాజరాజేశ్వరిపేటలోని 4 ఆర్ఓ ప్లాంట్ల నీళ్లలో ప్రమాదకరమైన ఈకోలి బ్యాక్టీరియా కలిసినట్లు పరీక్షలో తేలింది. కేవలం ఇక్కడ మాత్రమే కాదు, మిగిలిన విషయాలు కూడా ఉన్నాయి, తెలుసుకోండి. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక్కడ ఈ 4 ఆర్ఓ ప్లాంట్లలో ప్రమాదకరమైన ఈకోలి బ్యాక్టీరియా కలిసినట్టు పరీక్షలో తేలింది. నీళ్లు తాగిన వారు విరోచనాలు, వాంతులు, జ్వరంతో తీవ్ర అనారోగ్యానికి కూడా గురయ్యారు. చూస్తే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 800 ఆర్ఓ ప్లాంట్లపై అధికారుల పర్యవేక్షణ కొరవడింది. ఒక ప్లాంట్ ఏర్పాటు చేయాలంటే రెవెన్యూ, పట్టణ స్థానిక సంస్థలు, లీగల్ మెట్రాలజీ, ఆహార నియంత్రణ సంస్థల నుంచి కూడా అనుమతులు తీసుకోవాలి. ప్లాంట్లపైన అధికారుల నియంత్రణ, పర్యవేక్షణ ఉండాలి. తనిఖీలు లేకపోవడంతో వాటి నిర్వాహకులు సరైన ప్రమాణాలను పాటించలేదని చెప్తున్నారు. ప్లాంట్లలో 57 రకాల ప్రమాణాలు పాటించాలని నిబంధనలు చెప్తున్నా చాలా చోట్ల వీటిని గాలికి వదిలేస్తున్నారు. చాలా చోట్ల కొన్ని ప్లాంట్లకు రాజకీయ నేతల అండదండలు ఉండడంతో నగరపాలక సంస్థ అధికారులు వాటి జోలికి వెళ్ళటం లేదు. ఒక్క విజయవాడలోనే కాదు, విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, కడప, అనంతపురాల్లో సైతం ఆర్ఓ ప్లాంట్ల నిర్వహణలో లోపాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఈకోలి బ్యాక్టీరియా అంటే కనుక మానవులు, జంతువుల పేగుల్లో ఉండే బ్యాక్టీరియాని ఈకోలి. ఇది తాగునీటిలో కనిపించిందంటే మనుషుల మలంతో నీరు కలుషితమైనట్లుగా నిర్ధారిస్తారు. అంటే పెద్ద పేగుల్లో ఉండొచ్చు బహుశా ఇది ఈకోలి బ్యాక్టీరియా అనేది. ఇది గనక వాటర్లో కనిపిస్తే ఇట్లా మనుషుల మలంతో కలుషితమైందని అయితే నిర్ధారించడం జరుగుతుంది. ఖచ్చితంగా గమనించండి, ఆర్ఓ ప్లాంట్ కోసం వినియోగిస్తున్న బోరుబావి మురుగు కాలువకు దగ్గరగా ఉంటే ఆ నీళ్లు తీసుకోకూడదు. ప్లాంట్లో నిర్వాహకులు డబ్బాల్లోకి నీళ్లు పట్టేటప్పుడు శుభ్రత పాటిస్తున్నారా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలి. ప్లాంట్లలో అతి నీలలోహిత అంటే యూవీ విధానం సరిగా పనిచేస్తుందా లేదా అనేది కూడా గమనించాల్సి ఉంటుంది. నీళ్ళల్లో బ్యాక్టీరియా, వైరస్లు నిరోధించడంలో యూవీ క్రియాశీలక పాత్ర, అలాగే క్లోరినేషన్ చేస్తున్నారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. అయితే మనం ప్లాంట్లో వాటర్ పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఇన్ని చెక్కింగ్ అయితే మనకు అవకాశం ఉండదు. కేవలం ఇది అధికారులు మాత్రమే చూడాల్సినవి ఇవన్నీ కూడా. మనం ఏం చేయగలం, డబ్బాలోకి నీళ్లు పట్టేటప్పుడు శుభ్రత పాటిస్తున్నారా లేదా అనేది మాత్రం గమనించగలం తప్ప ఈ యూవీ ప్లాంట్ పనిచేస్తుందా లేకపోతే మిగతా ఏమైనా క్లోరినేషన్ చేస్తున్నారు ఇవన్నీ మనం చూడడానికి అయితే అవ్వదు. ఇది అధికారులు పర్యవేక్షించాల్సి ఉంటుంది. ఒకవేళ తెచ్చుకున్నా కూడా నీళ్లను కాచి చల్లార్చి తాగడం మంచిదని చెప్తున్నారు. అనేక అనారోగ్య సమస్యలు కలుషిత నీరే ప్రధాన కారణం. టైఫాయిడ్, అతిసారం మొదలైన వ్యాధులు ఈ కోవకే చెందుతాయి. జలుబు, దగ్గు, న్యూమోనియా, కామెర్లు వంటివి కూడా వస్తుంటాయి. ఇక అప్పుడు ప్రమాణాలు పాటించిన ఆర్ఓ ప్లాంట్లన్నిటికీ కూడా ఇప్పుడు నోటీసులు అయితే ఇస్తున్నారు. ప్రైవేట్ ఆర్ఓ ప్లాంట్లపై చర్యలు తీసుకుంటున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా అలాంటి వాటిని గుర్తించి నోటీసులు ఇస్తున్నాం. నిర్దేశించిన ప్రభుత్వ శాఖల నుంచి విధిగా అనుమతులు తీసుకోవాలి, లేదంటే సీజ్ చేస్తామని అధికారులు చెప్తున్నారు. ప్లాంట్ల నుంచి నీరు తెచ్చుకునేటప్పుడు ప్రజలు కూడా తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్తున్నారు. సో ఇది పరిస్థితి. ఒక విజయవాడే కాదు, మిగిలిన ఏరియాల్లో కూడా మీరు ఒకవేళ బయట ఆర్ఓ ప్లాంట్లని తెచ్చుకున్నట్లయితే కనుక వీలున్నంత వరకు చెక్ చేసుకోండి. ఎవరికాళ్ళు ఇప్పటికే ఇంటి వద్ద అయితే కనుక ఫిల్టర్లు బిగించుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఆర్ఓ ప్లాంట్లని తెచ్చుకునే వాళ్ళు అయితే కనుక కొన్ని ప్రమాణాలు పాటించడం మంచిదని అయితే అధికారులు సూచిస్తున్నారు.